నమస్తే అండి, నేను మీ Jayalakshmi. Welcome to Satya Creations AtoZ. ఇవి అవిసె గింజలండి. ఈ అవిసె గింజల్ని మనం డైలీ తినడం చాలా మంచిది. ఇవి ఎలా అంటే నేనేమంటానంటే మనం అన్నం తినడంతో సమానంగా ఈ అవిసె గింజలను కూడా ఏదో విధంగా మనం ఆహారంలో తీసుకోవాలండి. 100 గ్రాములు అవిసె గింజలు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 8 ఎండుమిర్చి, అలాగే 1 స్పూన్ మినపప్పు, 2 స్పూన్లు నువ్వుపప్పు లేదంటే దీనికి బదులుగా నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. నల్ల నువ్వులు కొంచెం ఎగుట అనిపిస్తాయి కదా, అలా ఇష్టం లేని వాళ్ళు నువ్వుపప్పు వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కళ్ళుప్పు. ఇలా మనం ఇవన్నీ తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులో వేయించడానికి కొద్దిగా అంటే కొద్దిగా అండి, అర స్పూన్ కంటే తక్కువ నెయ్యి వేసుకుంటే మంచిది. ఆయిల్ తినడం తగ్గించడం చాలా మంచిదండి. మనం చూస్తూ ఉంటాం, మనలో చాలామందిలో కీళ్ళ నొప్పులు అనేవి వస్తాయి. ఆ కీళ్ళ నొప్పులు తగ్గడానికి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల లివరు, కిడ్నీలు అనేవి చాలా డ్యామేజ్ అయిపోతున్నాయండి. అటువంటి వాటి నుంచి మనం బయటపడాలంటే ఇలాంటి అవిసె గింజలు తినాలి. అయితే మనం రోగం వచ్చిన తర్వాత తగ్గడానికి మందులు వేసుకునే కంటే రోగం రాకుండా చూసుకోవడం చాలా మంచిది కదండి. ఈ అవిసె గింజలు తినడం వల్ల కీళ్ళ నొప్పులు అనేవి రావు. మన కీళ్ళలో కావలసిన పోషకాలన్నీ అవిసె గింజల్లో దొరుకుతాయండి. అలాగే ఈ కీళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చిన తర్వాత తిన్నా తగ్గుతాయి, లేదంటే రాకముందే చిన్న వయసు నుంచి మనం ఆహారంలో డైలీ అన్నం ఎలా తింటున్నామో అలాగే ఇటువంటి ఆహారాలు తినడం కూడా మనకి చాలా మంచిది. అంటే రోగాలు రాకుండా ఆపుకోగలుగుతాం. అలాగే ఈ అవిసె గింజల్ని వేయించి తినకుండా ఉడికించి తిన్నా కూడా చాలా వరకు మనకి పెయిన్స్ అనేవి తగ్గుతాయండి. కానీ ఉడికించి తినడం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆస్మా, ఇస్నోఫీలియా, ఎలర్జీ ఇటువంటి వాళ్ళకి ఉడికించి తింటే అవి ఎక్కువ అవుతాయి. అందుకని వేయించి తింటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఆయిల్ ఎక్కువ కూడా వేసి వేయించకూడదు, ఆయిల్ చాలా తక్కువ వేసి వేయించాలి. ఇలా వేగేటప్పుడు చిటపటలాడుతూ ఉంటాయండి గింజలు. ఇవి పేలుతున్నట్టు మనకు తెలుస్తుంది గింజలు వేగేటప్పుడు. అటువంటప్పుడు మనం తీసుకున్న వేరే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, మినప్పప్పు, ధనియాలు, ఇవన్నీ వేసి వేయించాలి. ఈ అవిసె గింజలు మన ఎముకలకి, మన చర్మానికి, మన హెయిర్కి ఇంకా మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. అవి ఎలా మనం ఉపయోగించుకోవాలనేది నేను ఇంకా వేరే వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎటువంటి వీడియో కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పనిసరిగా ఆ వీడియో చేసి చూపిస్తాను. కొంతమంది ఇలా కారపొడిలాగా చేసుకుని తినే అలవాటు లేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఇంకొక చిన్న చిట్కా అండి. ఈ అవిసె గింజల్ని ఉత్తి కళాయిలో అసలు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమి వేయకుండా బాగా వేయించి అది మెత్తగా పొడి చేసి పెట్టుకుంటే మనం కర్రీస్లో అలవాటే కదా మనకి, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేస్తాం.
అలాగే ఈ అవిసె గింజల పొడి కూడా ఒక స్పూన్ కర్రీస్లో వేస్తాం అలవాటు చేసుకుంటే అది కూడా మంచిదేనండి. అలాగే మనం తీసి పెట్టుకున్న నువ్వుపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా వేయించాలి. మనకి నువ్వుపప్పు వేగేసరికి కొంచెం నువ్వుపప్పు గింజలు రౌండ్గా అయినట్టు తెలుస్తుంది కదా, అలా వేగితే సరిపోతుందండి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత కళ్ళుప్పు కూడా వేసి కొద్దిగా వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ అవిసె గింజలతో చేసిన కారపొడి నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, గ్యారంటీ అన్నమాట. ఇది ఒక 40 రోజులు మానకుండా డైలీ అన్నంలో ఒక స్పూన్ పొడి చొప్పున 40 రోజులు మానకుండా తినండి. ఖచ్చితంగా మీకు నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి. అలాగే వయసుకు వచ్చిన ఆడపిల్లలు సర్వికల్ కంప్లైంట్స్ చాలా వస్తున్నాయి. పీసీఓడి, పీసీఓఎస్, ఇంకా డేట్స్లో పెయిన్, ఇవన్నీ తగ్గాలంటే అవిసె గింజలు తినడం చాలా మంచిదండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.